కేసీఆర్ ఇంటి మీద వాలిన కాకి నా ఇంటి మీద వాలొద్దని చెప్పిన సీఎం రేవంత్. కాంగ్రెస్ నుంచి చేవెళ్ల, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, వరంగల్లో పోటీ చేసే అభ్యర్థులు మా పార్టీ వాళ్ళు కాదా అని మాజీ మంత్రి harish rao మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కాకులను కాదు గద్దలను ఎత్తుకుపోయావని ఎద్దేవా చేశారు. siddipet జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా నిర్వహించిన రోడ్ షోలో ఆయన స్థానిక ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. 6 గ్యారంటీలతో కాంగ్రెస్ పార్టీ దొడ్డిదారిలో వచ్చి గద్దె ఎక్కిన తర్వాత ప్రజలను మోసం చేశారన్నారు. రేవంత్ రెడ్డి దేవుని మీద ఒట్టు వేస్తున్నాడు కానీ రాజీనామా చేస్తా అని చెప్తలేడన్నారు.
ఆయన ఒక మంచి అధికారి, బాగా చదువుకున్నాడు, రేపు ఢిల్లీలో పోరాడగలుగుతాడు, ఢిల్లీ నుంచి నిధులు తేగలుగుతాడు. అలాంటి మంచి మనిషి వెంకట్రామరెడ్డి గారి కారు గుర్తుకు మీరందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి కొత్త కథ చెప్పిండు. గాడేందో మాట్లాడుకుంటూ అంటుండు, ఏమంటుండు, కేసీఆర్ ఇంటి మీద వాళ్ళే కాకట మా ఇంటి మీద వాలొద్దు అని మాట్లాడింది. చెప్పేటి ఏమో శ్రీరంగ నీతులు, చేసేటి అన్ని తప్పుడు పనులే. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, మాటలు ముద్దుగా చెప్తావు, నీవు చేసే చేష్టలు చక్కగా లేవు. ఆ ఇంటి మీద వాళ్ళనే కాక ఈ ఇంటి మీద వాళ్ళని అన్నావు కదా, మరి నీ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి ఎవరు? నీ మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి ఎవరు? నీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్య శ్రీహరి ఎవరు? నువ్వు సికింద్రాబాద్ లో పోటీ చేస్తున్న దానం నాగేందర్ ఎవరు? కాకులను వాళ్ళని నువ్వు గద్దలు లెక్కపోయినావు రేవంత్ రెడ్డి, నువ్వు మాట్లాడే హక్కే నీకు లేదు. అన్ని అబద్ధాలు, అన్ని జూటా మాటలు మాట్లాడతాడు ఈ రేవంత్ రెడ్డి.